హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి ఇత్తనం పోతండి. ఇత్తనానికి పోతుని వీళ్ళు అమ్మారు మేకల మీదకని చెప్పేసి వేరే వాళ్ళు కొనుక్కున్నారంట. ఎంత కొన్నారు, వీళ్ళు ఎంత రేట్ చెప్పారు అనేది ఒకసారి అడిగి చూద్దాము.
బెల్లంకొండ కాంతారావు
ఎంత కమ్మినావు మేకపోతు?
ఇరవై మూడు వేలు.
ఏం పేరు దాని పేరు?
సమరసింహారెడ్డి.
ఓ, ఈ మేకపోతుకు ఒక పేరు కూడా ఉందంట, సమరసింహారెడ్డి పేరు. ఇత్తనానికి ఇత్తనం పోతు ఇత్తనానికి అమ్మారు ఈ బాబాయ్ వాళ్ళు. దాని పేరు సమరసింహారెడ్డి అని పేరు కూడా పెట్టిందంట. ఎందుకు అమ్ముతున్నావు ఇత్తన పేరు పెట్టుకొని అంత ప్రేమగా పెంచుకొని వాళ్ళు కోసేస్తారు కదా అని అంటే, కాదు నేను వాళ్ళు విత్తనానికి అని అంటేనే అమ్మినా. ఏం బాబాయ్ చెప్పారా వాళ్ళు ఇత్తనానికే కొనుక్కుంటున్నావు అని చెప్పి?
మేకల మేకని చెప్పాను.
మేకల మీదకని చెప్తేనే అమ్ముతున్నావా? కోయడానికి అయితే అమ్మకపోదువా?
పోయేదానికైతే అమ్మపోయేవాడిని, వాళ్ళు యాభై వేలు తినిపోయేవాడిని.
యాభై వేలు ఇచ్చినా ఇవ్వవా? ఎందుకని?
ఆయన అంత భ్రమగా పెంచా సమరసింహారెడ్డి అని పేరు పెట్టి,
ఇటు చూసి చెప్పు, ఏం మళ్ళీ ఒకసారి చెప్పు.
ఆయన అంత భ్రమగా పెంచా సమరసింహారెడ్డి అని పేరు పెట్టి
సమరసింహారెడ్డి అని పేరు పెట్టుకొని అంత ప్రేమగా పెంచుకున్నా నేను కటింగ్ కి దాన్ని యాభై వేలు ఇచ్చినా అమ్మను, వాళ్ళు ఇత్తనానికి అని అంటేనే ఇస్తున్నా అని చెప్తున్నారు. ఎంత రేటుకు కొన్నారు?
ఇరవై మూడు వేలు, ఇరవై ఎనిమిది వేలు.
నువ్వెంత చెప్పినావు? ఇరవై ఎనిమిది వేలు చెప్తే ఇరవై మూడు వేలకి ఫైనల్ అయిపోయిందంట. కొన్నాళ్ళు లేరు ఇంతకీ?
కొన్నోళ్ళు బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? టిఫిన్ చేయడానికి వెళ్ళారంటండి బయటికి.
కొత్త తాడు కూడా పెట్టుకున్నారు, ఆఖరి రోజు కొత్త తాడు పెట్టారు.
కట్టేసి ఉంచారు ఆగక. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.